చర్చలు చర్చలే, పోరాటం పోరాటమే. తెలుగు రాష్ట్రాల జల జగడం సర్వోన్నత న్యాయస్థానానికి చేరింది. ఏపీ పోలవరం నల్లమల సాగర్ ప్రాజెక్టును చేపట్టడాన్ని వ్యతిరేకిస్తూ సుప్రీంకోర్టును ఆశ్రయించిన తెలంగాణ ప్రభుత్వం తమ వాదనలు బలంగా వినిపించాలని భావిస్తోంది. కేంద్రం వేసిన కమిటీలో చర్చలు జరుపుతూనే న్యాయ పోరాటానికి కూడా వెనక్కి తగ్గమంటోంది తెలంగాణ సర్కార్.
సుప్రీంకోర్టులో పోలవరం, నల్లమల సాగర్, బనకచర్లపై పిటిషన్ దాఖలు చేసిన తెలంగాణ ప్రభుత్వం ఈ అంశాన్ని సీరియస్ గా తీసుకుంది. ముంబైలో పర్యటించిన సీఎం రేవంత్, మంత్రి ఉత్తమ్, సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది, కాంగ్రెస్ జాతీయ అధికార ప్రతినిధి అభిషేక్ మనుసింఘ్వితో సమావేశమయ్యారు. సోమవారం ఈ కేసు విచారణకు వస్తుండటంతో ఈ భేటీకి ప్రాధాన్యత ఏర్పడింది. ఈ సమావేశంలో తెలంగాణ ప్రభుత్వ పక్షాన వినిపించాల్సిన వాదనలపై విస్తృతంగా చర్చించారు. పోలవరం అంశం గత కొన్నేళ్లుగా తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల మధ్య సున్నితమైన అంశంగా కొనసాగుతోంది. గోదావరి నదీ జలాలపై సుప్రీంకోర్టులో తమ వాదన బలంగా వినిపించాలని భావిస్తోంది తెలంగాణ సర్కార్. పోలవరం, నల్లమల సాగర్, బనకచర్ల ప్రాజెక్టును వ్యతిరేకిస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఈ ప్రాజెక్టులో ముందుకు సాగకుండా ఏపీతో పాటు కేంద్ర ప్రభుత్వ సంస్థలు నియంత్రించాలని పిటిషన్లో విజ్ఞప్తి చేసింది. ఇది అంతర్రాష్ట్ర జల వివాదాల చట్టం, గోదావరి ట్రిబ్యునల్ అవార్డు పూర్తిగా ఉల్లంఘిస్తుందని ఆరోపిస్తోంది. కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ, కేంద్ర జల సంఘం, పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ, గోదావరి కృష్ణా బోర్డులో అభ్యంతరం వ్యక్తం చేసిన ఏపీని ముందుకు వెళ్లకుండా అడ్డుకోవడంలో విఫలమవుతున్నాయి అన్నది తెలంగాణ వాదన. ఏపీ ప్రభుత్వం ఎటువంటి చట్టబద్ధమైన అనుమతులు పొందకుండా వరద జలాల పేరుతో రెండు వందల టీఎంసీల గోదావరి నీటిని పోలవరం ప్రాజెక్టు ద్వారా మళ్లించడానికి సొరంగాలు, కాలువలు తవ్వుతోందని పిటిషన్లో పేర్కొంది. పోలవరం కుడి కాలువ సామర్థ్యాన్ని ఏపీ విస్తరిస్తోందని, పోలవరం బనకచర్ల నల్లమల సాగర్ లింకులో భాగంగానే ఈ విస్తరణ చేపడుతోందని ఆరోపించింది. ఎలాంటి అనుమతులు లేకపోయినా ఇప్పటికే టెండర్లు పిలిచారని, పోలవరం మార్పులపై ప్రాజెక్టుకు ఎగువ రాష్ట్రమైన తెలంగాణ నుంచి అనుమతులు తీసుకోవాల్సి ఉన్నా ఏపీ అలా చేయలేదని పిటిషన్లో పేర్కొంది. ఇదే అంశంపై ఇటు తెలంగాణ శాసనసభలోనూ తీర్మానం చేసింది.
ఇరు రాష్ట్రాల అంతర్రాష్ట్ర జల వివాదాలన్నీ పరిష్కరించే వరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టబోతున్న Polavaram Banakacherla link project, Polavaram Nallamala Sagar link project లేదా మరే ఏ ఇతర రూపంలో ఇతర రూపంలోనైనా గోదావరి జలాలను తరలించేందుకు ఎలాంటి అనుమతులు ఇవ్వరాదని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతూ ఏకగ్రీవంగా తీర్మానించడం జరిగింది.
అయితే పోలవరం నల్లమల సాగర్ అనుసంధానంపై తెలంగాణ ప్రభుత్వం రాజకీయ ఉద్దేశంతోనే కేసు వేసిందని ఆరోపిస్తోంది ఏపీ సర్కార్. ఈ కేసులో ఏపీ తరపున సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపించనున్నారు. తెలంగాణ వాదనలపై నిర్ణయం తీసుకునే ముందు తమ వాదనలు కూడా వినాలని ఏపీ కేబినెట్ పిటిషన్ దాఖలు చేసింది. పోలవరం ప్రాజెక్టుకు కేంద్రం జాతీయ హోదా ప్రకటించిందని కోర్టుకు వివరించనుంది. సిడబ్ల్యూసీ ఆమోదం పొందిన ప్రాజెక్టుపై కూడా తెలంగాణ కేసులు వేస్తోందని వాదనలు వినిపించనుంది. సముద్రంలోకి వృధాగా పోతున్న మూడు వేల టీఎంసీల వరద జలాల్లో కేవలం రెండు వందల టీఎంసీలే తాము వాడుకుంటున్నామని సుప్రీంకోర్టు దృష్టికి తీసుకువెళ్లాలని నిర్ణయించింది.
జల వివాదాలపై ఓవైపు కేంద్రం వేసిన కమిటీల ద్వారా చర్చలు జరుపుతూనే న్యాయ పోరాటానికి కూడా తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైంది. దీంతో రాబోయే రోజుల్లో ఈ సమస్యలకు ఏ రకంగా పరిష్కారం లభిస్తుంది అన్నది ఆసక్తికరంగా మారింది. ఈ వివాదం రెండు తెలుగు రాష్ట్రాల మధ్య గోదావరి జలాల వాటాలపై ఉద్రిక్తతలను మరింత పెంచే అవకాశం ఉంది. నీటి వాటాల కేసులో చర్చల ద్వారా సమస్యలను పరిష్కరించుకోవాలని సుప్రీంకోర్టు గతంలో కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలను ఆదేశించిన సందర్భాలు ఉన్నాయి. ఈ క్రమంలో గోదావరి జలాల విషయంలో తెలంగాణ అభ్యర్థనను పరిగణలోకి తీసుకుని సుప్రీంకోర్టు ప్రతివాదులకు నోటీసులు ఇస్తుందా లేక ఏపీ వాదనను పరిగణలోకి తీసుకుని కేసు కొట్టేస్తుందా అన్న అంశంపై ఉత్కంఠ నెలకొంది.